హాయ్ ఫ్రెండ్స్, ఇదేంటా అనుకుంటున్నారా? padmas hair oil అండి. రోజుకు రెండు మూడు వేల బాటిల్స్ ఇలా వెళ్తూ ఉంటాయండి. ఈ బాటిల్స్ ఫిల్ చేసి అన్ని ప్యాకింగ్లు చేసి పంపించటమే మా వంతండి. నేను జెన్యూన్గా మీకు న్యాచురల్ హెయిర్ ఆయిల్ని తయారు చేసి వర్జిన్ కోకోనట్ ఆయిల్ని మీకు అందిస్తున్నానండి. చాలామంది ఇది వాడుకొని ఎంతో ఆనందంతో మంచి జుట్టుని రెండు మూడు వారాల్లోనే మీకు ఊడిపోయిన జుట్టుని తిరిగి తెచ్చుకోవటం జరిగిందండి. padmas hair oil అంత బాగా పనిచేస్తుంది. వర్జిన్ కోకోనట్ ఆయిల్ అండి. చక్కగా ఇది వాడుకొని మీ పిల్లల హాస్టల్లో ఉన్నా కూడా ఈ హెయిర్ ఆయిల్ తోటి మంచి జుట్టుని తిరిగి తెచ్చుకోండి. ఇది పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా ప్రతి ఒక్కరూ ప్రతిరోజు యూస్ చేసుకోవచ్చండి. దీనికి ఎలా వాడాలి, ఇలా వాడాలి అని రూల్స్ ఏమీ లేవండి. ప్రతినిత్యము మీ తల మీద ఉంచుకోవచ్చు, ప్రతిరోజు ఇది పెట్టుకోవచ్చండి. అలాగే పుట్టిన పిల్లల దగ్గర నుంచి అందరూ పెట్టుకోవచ్చు. ఈ ఆయిల్ అనేది మీకు ఎలా అలవాటు ఉందో అలా వాడుకోవచ్చండి. దీనికంటూ ప్రత్యేకంగా ఎలా పెట్టుకోవాలో అని ఏమీ లేదు. padmas hair oil మీ జుట్టుని ఊడిపోకుండా వెంటనే మీరు కాపాడుకోవాలి, ఊడిపోకుండా ఆపుకోవాలంటే తీసుకొని వెంటనే వాడుకొని కంట్రోల్ చేసుకోండి మీకు హెయిర్ ఫాల్ అనేది. padmas hair oil అండి. కావాలి అంటే స్క్రీన్ మీద నెంబర్కి ఆర్డర్ చేసుకోవచ్చు, మీకు వెంటనే కొరియర్ ద్వారా పంపిస్తాం. హాయ్ ఫ్రెండ్స్, ఇదేంటా అనుకుంటున్నారా? padmas hair oil అండి. రోజుకు రెండు మూడు వేల బాటిల్స్ ఇలా వెళ్తూ ఉంటాయండి. ఈ బాటిల్స్ ఫిల్ చేసి అన్ని ప్యాకింగ్లు చేసి పంపించటమే మా వంతండి. నేను జెన్యూన్గా మీకు న్యాచురల్ హెయిర్ ఆయిల్ని తయారు చేసి వర్జిన్ కోకోనట్ ఆయిల్ని మీకు అందిస్తున్నానండి. చాలామంది ఇది వాడుకొని ఎంతో ఆనందంతో మంచి జుట్టుని రెండు మూడు వారాల్లోనే మీకు ఊడిపోయిన జుట్టుని తిరిగి తెచ్చుకోవటం జరిగిందండి. padmas hair oil అంత బాగా పనిచేస్తుంది. వర్జిన్ కోకోనట్ ఆయిల్ అండి. చక్కగా ఇది వాడుకొని మీ పిల్లల హాస్టల్లో ఉన్నా కూడా ఈ హెయిర్ ఆయిల్ తోటి మంచి జుట్టుని తిరిగి తెచ్చుకోండి. ఇది పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా ప్రతి ఒక్కరూ ప్రతిరోజు యూస్ చేసుకోవచ్చండి. దీనికి ఎలా వాడాలి, ఇలా వాడాలి అని రూల్స్ ఏమీ లేవండి. ప్రతినిత్యము మీ తల మీద ఉంచుకోవచ్చు, ప్రతిరోజు ఇది పెట్టుకోవచ్చండి. అలాగే పుట్టిన పిల్లల దగ్గర నుంచి అందరూ పెట్టుకోవచ్చు. ఈ ఆయిల్ అనేది మీకు ఎలా అలవాటు ఉందో అలా వాడుకోవచ్చండి. దీనికంటూ ప్రత్యేకంగా ఎలా పెట్టుకోవాలో అని ఏమీ లేదు. padmas hair oil మీ జుట్టుని ఊడిపోకుండా వెంటనే మీరు కాపాడుకోవాలి, ఊడిపోకుండా ఆపుకోవాలంటే తీసుకొని వెంటనే వాడుకొని కంట్రోల్ చేసుకోండి మీకు హెయిర్ ఫాల్ అనేది. padmas hair oil అండి. కావాలి అంటే స్క్రీన్ మీద నెంబర్కి ఆర్డర్ చేసుకోవచ్చు, మీకు వెంటనే కొరియర్ ద్వారా పంపిస్తాం.